Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే గులాబీలతో పూజ చేద్దామని, భలే ఉంది కదా పింక్ శారీ, పింక్ పూలు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేద్దామని నేనైతే పూలు రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ చేసేసి మిమ్మల్ని కలుస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మేమైతే టీ తాగేసాము. ఇంకా నేను వచ్చేసి పప్పులు నానబెడుతున్నాను. నిన్న అయిపోయాయి కాబట్టి ఇడ్లీకి, దోశకి, అలాగే రాగి పిండి, ఉప్పుడు బియ్యం వేస్తానని తెలుసు కదా మీకు, కొంచెం మెంతులు అనేది వేస్తాను. ఉప్పుడు బియ్యం కూడా టేస్ట్ ఇస్తున్నాయి. అలాగే రాగి దోశకి మినపగుళ్ళు, బియ్యం వేసి ఒక గ్లాసు రాగులు అయితే వేస్తున్నాను. అందులో కూడా మినపప్పు అనే మెంతులు అనేది వేస్తాను. మినపప్పు, బియ్యం, రాగులు, అలాగే పప్పు అనేది నానబెట్టాను. ఇదిగోండి ఆలు, ఇవి చిప్స్ కోసమని ఇలా పొడవుగా తెప్పించాను. ఇంకా అవైతే చేద్దాము అనుకుంటే అట్లా అయిపోతుంది. ఇంకా సరేలే ఈరోజు పప్పు చేసేసి ఆలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీరంతా బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు, ఏం కర్రీస్ కామెంట్లో చెప్పండి. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి బంగాళదుంప బాగా పెద్దవి కదా, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వాటర్ అనేది వేసి ఉడకబెడుతున్నాను. అలాగే పాలు కూడా కాగబెడుతున్నాను, ఎందుకంటే స్వీట్ చేద్దామని. ఏం స్వీట్ అనేది మీకు చూపిస్తాను. ఇందాక రైస్ కూడా చూపించాను కదా మీకు. ఇంకా పాలు కాగబెట్టేసి బంగాళదుంప ఉడుకుతుంది, పప్పు నానబెట్టేసాను, పప్పులు కూడా నానబెట్టేసాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఏమేంటి అనేది ఇదిగోండి టొమాటో పప్పు చేసేద్దామని టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక్కొక్కసారి కూరగాయలకి శ్రీవారు బద్దకిచ్చిన ఇంకా ఏం వెళ్తానులే అని తను అనుకున్న ముందుగా అర్థమైపోతుంది. వెళ్ళే వాళ్ళైతే వాకింగ్కి వెళ్ళి వస్తూ తెచ్చేస్తారు, లేదంటే బ్యాగ్ బండిలో ఉందా ఇక్కడ ఉందా నేను తెచ్చేస్తాను ఏమేం కావాలి అంటారు, లేదా తనకి ఏదనిపిస్తే అవి తెచ్చేస్తారు. ఇంకా వెళ్ళొద్దు అనుకుంటే ఏమున్నాయి ఇంట్లో, వంకాయ ఉందేమోగా, బెండకాయ ఉందేమోగా అని అలా తాత్సారం చేస్తారు. ఇంకా అక్కడ ఆ మాటల్లోనే అర్థమైపోతుంది. ఇంకప్పుడు ఏం చేస్తానంటే ఎప్పుడు టమాటో పచ్చిమిర్చి అనేది ఉంటాయి కదా మనకి ఇంట్లో, ఇంకా అందుకని పప్పు చేసేస్తాలేండి అనేస్తా. అందుకని మెంతికూర పప్పు కూరగాయలు తెస్తే ఎలా ఉంటుందో అలాగే కూరగాయలు ఏమీ లేకుండా అయిపోయినప్పుడు కూడా టొమాటో పప్పు కూడా ఆల్టర్నేట్గా మన ఛానల్లో తరచూ ఉంటూ ఉంటుంది. ఇంకా ఇవి కట్ చేస్తూ మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. డయాబెటీస్ని నియంత్రించే కొన్ని చిట్కాలు ఉన్నాయి. పెద్దలు ఏం చెప్పారంటే కరివేపాకును తినాలి అని చెప్పారు. ఉదయాన్నే ఎనిమిది గ్లాసుల నీటిని తాగి గంట పాటు వాకింగ్ చేస్తే డయాబెటీ తగ్గుతుంది అని చెప్పారు. ఉదయం రాత్రి భోజనానికి ముందు, అలాగే ఉదయాన్నే కొన్ని వెల్లుల్లి రెబ్బలను పచ్చిగా తినాలి. అలాగే జామ ఆకులను ఎండపెట్టి పొడి చేసుకోవాలి. అది కూడా అలా పచ్చిగా తిన్నా మంచిదే, లేదా దాని మూడు గ్రాముల జీలకర్ర పొడి కలిపి ఈ మిశ్రమాన్ని గ్లాసు నీటిలో వేసి మరిగించి తా చల్లారిన తర్వాత అది కూడా తీసుకోవచ్చు. అప్పుడు డయాబెటీస్ అనేది కంట్రోల్లో ఉంటుందని చెప్తారు. ఏదన్నా ఇలాంటి సమస్యలు కూడా ఉంటే నిర్లక్ష్యం చేయొద్దని పెద్దలు చెబుతారు. గుండెల్లో మంటగా ఉంటే ఇది క్రమంగా గుండె నొప్పి లేదా శ్వాస సమస్యలకు దారితీస్తుందని చెప్తారు. అలాగే తలనొప్పి కనుక ఉంటే శారీరక మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపుద్దని చెప్తారు. నడుము నొప్పి కనుక ఉంటే ఏ పని చేయనివ్వకుండా ఇబ్బంది పెడుతుంది అని చెప్తారు. అలాగే పళ్ళు జూమంటం పళ్ళ అనారోగ్యాన్ని తెలుపుతాయి. అలాగే జుట్టు ఊడటం అనేది సాధారణం కంటే ఎక్కువగా ఊడితే అనారోగ్య సూచితం అని పెద్దలు చెప్తారు. ఇది ఏదన్నా సరే మనకి ఎక్కువగా అనిపిస్తే మనం వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇటువంటి విషయాలు అనేది చెయ్యమని నిన్న కామెంట్ రూపంలో నేను ఎవరు పెట్టారనేది నేను మీకు చెప్తాను. ఏదన్నా మీకు తెలిసిన ఇలా విషయాలు కూడా మంచి షేర్ చెయ్యండి అని చెప్పారు. ఇంకా ఆ విషయాన్ని ఇక్కడ మీతో నేను ఆ కామెంట్ని యాడ్ చేస్తాను. మాటల్లోనే పడి విజిల్ అయిపోయింది. ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు కూడా వేశాను. ఎందుకంటే టొమాటో పప్పు చాలాసార్లు ఇదే ప్రాసెస్లో చేసిన, లేకపోతే పోపులో ఉల్లిపాయ వేగనిచ్చి పోపు వేసిన మనకు ఎలాగూ తెలుస్తుంది కదా. ఇంకా అలాగే బంగాళదుంప కూడా ఉడికిపోయాయి. ఇంకా మీకు ఈ విషయాలు షేర్ చేద్దామని చేయమని చెప్పారు కామెంట్ రూపంలో. అది క్లిప్పింగ్ కూడా మీకు ఎవరు అనేది నేను నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. ఇంక ఇక్కడ బంగాళదుంపలు బాగా ఫ్రెంచ్ ఫ్రైస్ చేద్దామని పెద్దవిగా తెప్పించాను కదా చిప్స్, కానీ ఇంకా అవి హడావుడైపోతూ గోల్డ్ అనేది కూడా లేవు అని ఈ విధంగా పీలర్తో తీస్తున్నాను. ఈ చిట్కా కనుక మీకు నచ్చినట్లయితే ఫాలో అవుతారని, ఎప్పుడన్నా హడావిడిగా ఉన్నప్పుడు నేను ఇదే ప్రాసెస్ చేస్తాను. మీకు కనుక నచ్చినట్లయితే ఇది ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకేమీ ఆలు వేస్ట్ అవ్వదు. చకచక గోళ్ళు లేదు అనుకున్నా ఇంకా మనం చకచక అయిపోవాలన్నా చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా బంగాళదుంప ఉడికింది కాబట్టి ఉల్లిపాయలు కూడా కట్ చేసి ఉంచుకున్నాను. పప్పు కూడా ఇంకా ఇంగు వేసి ఒక్కొక్కసారి పోపులో ఉల్లిపాయ వేస్తాను, ఒక్కొక్కసారి వేయకుండానే ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు వేసేసి నేను పోపు అనేది వేసేస్తాను. మన వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో చూసి మీకు ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు ఎవరు చూసారనేది కనీసం హాయ్ అని అన్న పెడితే మీరు లైక్ ఇచ్చారు అని నేను అర్థం చేసుకోగలను. నేనైతే ఎవరికన్నా హాయ్ అన్నా, బాగా చేశారన్నా, బాగుంది అన్న వీడియో మొత్తం చూసి కామెంట్ చేస్తాను. దానికి ప్రతి ఒక్క చూసిన వీడియోకి లైక్ అనేది ఇస్తాను. అదే మీకు గుర్తు. నా వీడియోలకు కూడా మీరు చూసిన ప్రతి ఒక్కళ్ళు హాయ్ అని పెట్టండి. నేను మీరు లైక్ ఇచ్చారని భావిస్తాను. ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేశాను కదా. ఇదిగోండి బంగాళదుంప కూడా మొత్తం పీల్ చేశానని చెప్తున్నాను. ఇది ఇంకొంచెం వేగాలి కాబట్టి ఒక్కొక్కసారి నేను చెక్క లవంగం కూడా ఈ ఉల్లిపాయలతో పాటే వేసేస్తాను, ఎక్కువగా వేయను. దాదాపు అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే కానిస్తాను. చెక్క లవంగం కూడా వేసుకోవచ్చు, ఎందుకులే అంత మసాలా అనుకున్న రోజు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సింపుల్గా అయితే చేసేస్తాను. ఇప్పుడు బంగాళదుంప చిన్నవిగా కట్ చేశాను కదా, అవి కూడా వేసేస్తున్నాను. మన ఆడవాళ్ళకి ఎన్ని పనులో కదా, పప్పు వడియాలు చేసుకుంటే కూడా అయిపోతుంది. కానీ ఆలు చేస్తున్నాను. ఎవరన్నా ఉన్నారంటే ఆలు కర్రీ చేసి రసం పెట్టేసుకున్న, పెరుగు తాలింపు చేసుకున్న అయిపోతుంది. ఒక్కొక్కళ్ళు అయితే జాడీ పచ్చడి వేసేసుకొని ఈ ఒక్క కూరతో కానిచ్చేస్తారు. ఫైనల్లీ కారం వేసాను, కొత్తిమీర కూడా వేసుకున్నామంటే బంగాళదుంప ముద్ద కూరలాగా రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుంది.
ఇంకొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎంత వేసినా కానీ పీల్చేస్తుంది కదా బంగాళదుంప కూర అనేది. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసాను. ఇంకా మన బంగాళదుంప రెడీ అయిపోయింది కాబట్టి ఒక డిష్లో తీసేస్తాను. నేను ఇలా చిట్కాలు కానీ ఏదన్నా చెప్తాను తప్పకుండా, అడిగారు కాబట్టి తెలిసినవి, పెద్దలు చెప్పినవి, తెలుసుకున్నవి కలిపి నేను వీడియో చెప్తాను. ఇదిగోండి ఒక ప్యాన్ తీసుకున్నాను, దానిలో నెయ్యి వేస్తున్నాను. ఎక్కువ దాదాపు సగ్గుబియ్యం సేమియా కానీ చక్కెర పొంగలి అలా కూడా చేస్తూ ఉంటాను. ప్రతి శనివారం గురువారం నేను ఏదో ఒక స్వీటు చేస్తాను. ఫ్రైడే అయితే పొంగల్ చేస్తాను. అన్నపూర్ణాదేవి కింద అక్షంతలు ఉంటాయి కదా, మనము రైస్ మీద కదా బియ్యం మీద పెడతాం కదా, వాటిలతో అయితే నేను పొంగల్ చేస్తూ ఉంటాను శుక్రవారం శుక్రవారం. అవి మనం ఒక డబ్బాలో కొంచెంగా చిన్న బౌల్లో పెడతాం కదా అన్నపూర్ణాదేవిని, అవి ఒక్కసారి ఎక్కువగా అయిన తర్వాత అన్నా చేసుకోవచ్చు, లేదా మనం కొంచెం కొంచెంగా మన ఇంట్లో రైస్ వేసన్నా చేసుకోవచ్చు. నేను ఇక్కడ అదే నేతిలో జీడిపప్పు కిస్మిస్ తీసేసిన తర్వాత వెల్లుల్లి, పోపు దినుసులు, ఎండుమిర్చి వేసాను. ఇంగువ కూడా వేసి కరివేపాకు, మన పప్పు పోపు కూడా నేతితో కానిచ్చేస్తున్నాను ఈరోజు. మన కూరలు ఏంటంటే టొమాటో పప్పు, బంగాళదుంప. ఇక్కడ రైస్ అయితే అవుతుంది పొంగలి కోసం. ఇదిగోండి స్వీటు జీడిపప్పు కిస్మిస్ వేగాయి. ఇక్కడ మజ్జిగ చేసేద్దామని పెరుగు కూడా మిక్సీ జార్లో వేసాను. బెల్లం కూడా రెడీ చేశాను, అది వేసాను. ఒకసారి కలిపేసుకుందాము. ఇదిగోండి పాలు కూడా వేసాను కాబట్టి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. మన స్వీట్ ఎలా ఉంది చూపిస్తాను. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇక్కడ ఈరోజు వచ్చేసి మందారం గులాబీ మొక్కలైతే మీరు ఇది చాలా రోజులు అయిపోయింది, మీకు వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇవి నాటి మళ్ళీ వస్తూ ఉన్నాయి పూలు అనేది. ఇక్కడ తులసమ్మ కూడా నిద్రపో నిద్రించిందని నేను ఇక్కడ కృష్ణ తులసి, లక్ష్మీ తులసి అయితే ఇది ఈవినింగ్ జడ కూడా తీసేసాను. ఎందుకంటే మనం పని చేస్తుంటే ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత అయితే ఫోర్కి అలా ఈ రెండు కలిపి పెట్టుకోవాలి ఎప్పుడైనా తులసులు, మంచిది. ఇంకా మా పాప మస్తానమ్మతో మాట్లాడుతూ నేనైతే ఈ చెట్లు అనేది పెట్టేస్తున్నాను. మందారం, గులాబీ. ఇంకా సరే కలబంద అటు తీద్దాము, అటు పెట్టొచ్చులే అని ఇంకా గులాబీ అయితే మా పాప అడిగింది, చాలా రోజుల నుంచి అంటుంది, ఇంకా సరే అని ఇంకా మందారం, చుక్కమల్లి కూడా పెట్టాలి. పూలు బయట నుంచి తెస్తారు, కానీ మన ఇంటి ముందు ఉంటే బాగుంటుంది కదా పూలు పూస్తూ. ఇంకా తులసమ్మను పెట్టి మిగిలిన చెట్లు కూడా కుండీల్లో పెట్టాక మీకు వీడియో షేర్ చేస్తాను. ఇదిగోండి ఎంత ఆగమైపోయిందో. ఇక్కడైతే పెట్టేశాను. ఇదిగోండి గులాబీ, ఇది ఇందులో మందారం. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.